హాయ్ అండి, welcome to my channel Shree Balaji Imitation Jewellery. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ వీడియోలో కూడా కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పంచలోహం పెండెంట్ వచ్చేసి మనకు సైడ్ ఇలా హారం అయితే ఇలా వస్తుంది. చైన్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుందన్నమాట. 2 లైన్స్లో వస్తుంది. లాకెట్ అయితే ఇలా వచ్చేస్తుంది. చైన్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, 2 లైన్స్లో వస్తుంది. That length వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 28 to 30 inches వరకు లెంత్ వస్తుందన్నమాట. ఇలా వస్తుంది చైన్ అయితే. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 790 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అండ్ పెండెంట్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసేసుకోవచ్చు. చైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. Okay, 790 free shipping. Next వచ్చేసి మనకు 5 మెటల్లో పట్టీలు అండి. ఇవి వచ్చేసి 10 సైజ్ ఉన్నాయి. ప్యాటర్న్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. 5 metal base with micro plating అనమాట. రీప్లేటింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. జస్ట్ 590 ఫ్రీ షిప్పింగ్. 10 సైజ్లో అవైలబుల్ ఉంది. ఓన్లీ 10 సైజ్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. పట్టీలు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. జస్ట్ 10 సైజ్ మాత్రమే ఉంది. మోడల్స్ అయితే ఉన్నాయి. 10 బిలో సైజెస్ మాత్రమే ఉన్నాయండి. అబోవ్ సైజెస్ అయితే లేవు. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. Just 590 free shipping, 10 size. Okay, next item వచ్చేసి నాను చైన్ వస్తుంది. విత్ ఫిక్సింగ్ ఉంటుందన్నమాట. రెడ్ కలర్ స్టోన్స్ తోటి వచ్చి ఉంటుంది. ఇది మైక్రో ప్లేటింగ్ అండి, 5 మెటల్ కాదు, మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. ఫిక్సింగ్ అయితే ఉంటుంది. కిందంతా కూడా ఇలా గోల్డెన్ బాల్స్ అయితే ఉంటుంది ఇలా. ఓకే, పెండెంట్ మనకు మైక్రో ప్లేటింగ్ నుంచినే వస్తుంది మొత్తం. హై క్వాలిటీ మైక్రో. కావాలి అనుకున్న ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just 590 free shipping. Locket అయితే ఇలా ఫిక్సింగ్ అండి, ఇది మూవబుల్ కాదు, ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. Okay, 590 free shipping. Next item వచ్చేసి మెన్స్ బ్రాస్లెట్ అండి. ఇది వచ్చేసి బాయ్స్కి కొంచెం హెవీగా ఉంటుంది. High quality micro plating, double coating అనేది ఉంటుంది అనమాట. మనకు ప్లేటింగ్ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉంటుంది. లుక్ వైజ్ మనకు గోల్డ్ లాగే అనిపిస్తుంది. అండ్ ఇలా వస్తుంది అనమాట బ్రాస్లెట్.
ఉమెన్స్ కూడా బ్రాస్లెట్స్ ఉన్నాయి, లేడీస్ కూడా. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఒక మోడల్ అనమాట. చాలా సూపర్గా ఉంది, హెవీగా ఉంటుంది కూడా మనకు ఇలా. ఓకే, దీని ప్రైస్ 690 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 690 free shipping, 690 rupees and free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి high quality micro. Look wise నిజంగా మనం గోల్డ్లో చేయించుకున్నామేమో అన్నట్లే ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మల్టీ కలర్లో వచ్చింది. లాకెట్ అయితే ఎలా ఉంటుంది, చైన్ ప్యాటర్న్ మనకు సైడ్ ప్యాటర్న్ కూడా ఇలా అక్కడక్కడ స్టోన్స్ తోటి వచ్చేసి ఉంటుంది అనమాట. జస్ట్ నెక్ పీస్ మాత్రమే ఇది. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వైజ్. That మనకు విత్ ఇయర్ టాప్స్ అయితే వచ్చిందనమాట. బ్యాక్ స్క్రూ వస్తుంది అండ్ ఇయర్ టాప్స్ అయితే ఇలా వచ్చాయి. బుట్టాసు కిందంతా కూడా మనకు స్టోన్స్ అనేది ఇలా వచ్చి ఉంటుంది. కింద కూడా హ్యాంగింగ్ స్టోను, పైన కూడా స్టోను. బుట్టాస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. స్క్రూ బ్యాక్ వస్తుంది. నిజంగా మనం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి సెట్ అంతా కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసేసుకోవచ్చు. ఓకే, ఇలా దీని ప్రైస్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just 1050 free shipping. Back links కూడా ఎక్స్ట్రా ఇచ్చేసారు. కొంచెం మిడ్ లెంత్ హారం వరకు కూడా వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ నెక్కు మాత్రమే వేసుకుంటే సూపర్గా ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా మనకు గోల్డెన్ బాల్స్ వచ్చి ఉంటుంది. Just 1050 free shipping with ear tops. బుట్టాసు మంచి స్టోన్ వర్క్ తోటి ఉన్నాయన్నమాట బుట్టాస్ కూడా. ఓకే, 1050 free shipping. ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, చూపించేస్తాను. ఇంకొక మోడల్ కూడా ఇదన్నమాట. అండ్ లాకెట్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. మొత్తం కొంచెం రూబీస్ అయితే ఎక్కువ ఉన్నాయి ఇందులో. కింద గోల్డెన్ బాల్స్ అయితే హ్యాంగింగ్లో ఉన్నాయి. సైడ్ ప్యాటర్న్ సేమ్ వస్తుంది మనకు. లెంత్ అంతా కూడా సేమ్ వస్తుంది. లెంత్ అంతా కూడా మనకు సేమ్ వచ్చేస్తుంది ఇలా. అండ్ దాని ఇయర్ టాప్స్ కూడా సేమ్ ఉంటాయి అన్నమాట. ప్రీవియస్ చూపించాను కదా, సేమ్ ఇయర్ టాప్స్ వస్తాయన్నమాట. అండ్ దీని ప్రైస్ కూడా జస్ట్ 1050 ఫ్రీ షిప్పింగ్.
ఓకే, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డైలీ వేర్ చైన్స్ అండి. డైలీ వేర్ చైన్స్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా డైలీ యూస్ చేసుకునేలాగా ఉంటుంది. ఇలా ప్యాటర్న్ వచ్చేసి ఇలా జస్ట్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందన్నమాట చైన్. ఇది వచ్చేసి కాంబో అండి, సింగిల్ పీస్ లేదు, జస్ట్ కాంబో లాగా వస్తుందన్నమాట. ఇది ఇంకొకటి వస్తుందన్నమాట. సింగిల్గా కావాలనుకుంటే మీకు 350 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 300 చైన్కి అండ్ 50 రూపీస్ షిప్పింగ్ అనేసి వస్తుందన్నమాట, 60 రూపీస్. ఓకే, 360 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. లేదు మీరు కాంబో తీసుకుంటాను అంటే జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. డైలీ వేర్ అనమాట. ఇది కూడా కోటింగ్ వచ్చేసి మనకు డబుల్ పాలిషింగ్ అయితే ఉంటుంది. సూపర్ సూపర్ క్వాలిటీలో ఉంటుంది. కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Very very reasonable price. Chain pattern ఇలా ఉంటుంది, ఇంకొక చైన్ ఇలా ఉంటుంది. ఇవైతే వెస్ట్రన్ వేర్లకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ చైన్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2 పీసెస్ వచ్చి 500 free shipping. Next item high quality మైక్రోలోనే వస్తుంది మనకు, విత్ చైన్ ప్యాటర్న్. అండ్ మనకి ఇక్కడ సైడ్లో కూడా ఇలా బ్రోచెస్ లాగా వస్తుందన్నమాట. అండ్ దీనికి ఎక్స్ట్రా లింక్స్ అయితే వస్తాయి. అండ్ మీకు లాకెట్ అయితే ఇలా వచ్చేస్తుంది. కింద అయితే మనకు వైట్ పర్ల్స్ అలా కాకోకుండా గోల్డెన్ బాల్స్ కాకోకుండా ఇలా పగడాలు అయితే వచ్చి ఉంటుంది అనమాట. రియల్ పగడాలతోటి వచ్చి ఉంటుంది. అండ్ మీకు సైడ్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది అనమాట. బ్రోచెస్ వచ్చి వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది look wise. High quality micro వస్తుంది. అండ్ మీకు బ్యాక్ చైన్ అయితే ఎక్స్ట్రా లింక్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 550 free shipping, 550 free shipping. Next వచ్చేసి గేరు పాలిష్లో ఇయర్ టాప్స్ బుట్టాస్ అండి. బిగ్ సైజ్లో ఉన్నాయి, కొంచెం హెవీగా ఉన్నాయన్నమాట. బిగ్ సైజ్లో ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే స్క్రూ వచ్చేస్తుంది. అండ్ ఇలా కిందంతా కూడా మనకు మల్టీ కలర్లో బీడ్స్ అనేది ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్క్రూ వచ్చేస్తుంది. అండ్ మల్టీ కలర్లో ఉంటాయన్నమాట. కిందంతా కూడా బీడ్స్ అనేది మనకు గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. గేరు పాలిష్లో రియల్గా మనం గోల్డ్లో చేపించుకున్నట్లు ఉంటుంది. బిగ్ సైజ్ బుట్టాస్ అండి, బిగ్ సైజ్ బుట్టాస్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇందులో 3 మోడల్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను. 1250 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది ఒక మోడల్.
పైనంతా కూడా డిజైన్ చేంజ్ అవుతుంది ఇక్కడంతా కూడా, కిందంతా సేమ్ అనమాట. బీడ్స్ అయితే సేమ్ ఉంటాయి. మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్, రియల్గా మనము యాంటిక్లో గోల్డ్లో చేపించుకున్నట్లే ఉంటుంది. హెవీ వెయిట్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ కూడా 1250 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ప్యాటర్న్ సేమ్ వస్తుంది కానీ పైన అంతా కూడా కింద ఇది బీడ్స్ వచ్చేసి ఓన్లీ మెరూన్ కలర్ బీడ్స్ కావాలనుకున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ మెరూన్ కలర్ బీడ్స్ తోటి వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇది కూడా స్క్రూ ఫినిషింగ్ కావచ్చు, మనకు మొత్తం కూడా నిజంగా డిజైన్ అంతా కూడా మంచి ఫినిషింగ్ తోటి ఉంది. రియల్గా గోల్డ్లో లాగే అనిపిస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్.